చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఎలా చేయాలి మొక్క అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే చూడండి, మనం కింద మాత్రమే ఉన్నాయి కదా రోజాలు, అప్పుడు మనం ఈ మొక్కనైతే ఈ విధంగా కట్ చేసాము. ఇలా మొత్తం మొక్కకి చిగుర్లు అయితే ఫుల్గా వచ్చేసాయి. మొక్క అయితే చాలా హెల్తీగా కొత్త ఆకులతో చాలా బాగుందండి. చూడండి, ఇక్కడైతే మనకు మొగ్గలు వచ్చేసాయి, ప్రతి కొమ్మకు కూడా మొగ్గలు వచ్చేసాయి. చూస్తున్నారు కదా, అప్పుడైతే ఆకులు అయితే మనకు ఎండిపోయినట్టు ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు కొత్త ఆకులు అలాగే మొగ్గలతో చాలా బాగుంది మొక్క. ఇవి పువ్వులు విచ్చుకున్నాక చూడండి ఎన్ని పువ్వులు మొగ్గలు అన్నీ విచ్చుకొని ఎంత బాగుందో. ఈరోజైతే నేను మీకు పూర్తిగా పువ్వులు కోసుకొని మరి మీకు చూపిస్తాను. మీకు చెప్పాను కదా కటింగ్ చేశాక పూర్తిగా ఫ్లవరింగ్ ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే మనకి ఈ విధంగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ ఫ్లవర్లు కూడా మనం కట్ చేసామంటే తర్వాత మనకు బంచెస్గా వస్తాయి. ఈ ఫ్లవరింగ్ వచ్చే టైంలో మనము వీటికి కొద్దిగా ఫెర్టిలైజర్ ఇచ్చామంటే చాలా బాగా హెల్తీగా వస్తాయండి ఫ్లవర్స్ కానీ మొక్క కూడా. మనకు మొక్క ఎంత పొడుగు ఎదిగినా కూడా వేస్ట్ అండి. ఇలా మనము కటింగ్ చేసుకుంటున్నామంటే పువ్వులు ఎక్కువ వస్తాయి, అలాగే మొక్క కూడా బుషీగా వస్తుంది. ఈరోజైతే మన గార్డెన్లో ఉండే పువ్వులన్నీ కోసి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ అన్ని పువ్వులు మనం కోసాక ఈసారి గుత్తులుగా మనకు ఈ పువ్వులు అనేది వస్తాయి. మీకు నెక్స్ట్ టైం గుత్తులుగా వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను, తప్పకుండా అది కూడా చూడండి. ఇప్పుడైతే మనకు తక్కువగా వచ్చాయి కదా, నెక్స్ట్ టైం మనకు గుత్తులుగా వస్తాయి. అప్పుడు మనం కొద్దిగా ఫెర్టిలైజర్స్ ఇచ్చామంటే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను మందారం పువ్వులు కూడా కోస్తున్నాను చూడండి. ఇవి నేను పెయింట్ డబ్బాలో పెట్టుకున్నాను. ఇక్కడ ఉండే ఒక మొక్క నేను స్టెప్స్ పైన పెట్టానండి. అసలు అక్కడైతే పూర్తిగా చీడ వచ్చేసి మొక్క కూడా దానికి కూడా హెల్తీగా లేకుండా చాలా డల్ అయిపోయింది. ఇక్కడ పెట్టాక రెండు కొత్తగా తెచ్చిన మొక్క అలాగే ఇది కూడా సేమ్ ఒకే విధంగా అసలు నేనే గుర్తుపట్టలేనట్టు అంత హెల్తీగా ఉంది. ఇక్కడ వర్షం నీళ్లు పడతాయి, అలాగే కొద్దిగా లైట్గా ఎండ తగులుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ నేను పైప్తో వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాను, దానివల్ల చీడ లేకుండా మొక్క చాలా హెల్తీగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, నేను రోజు కొద్దిగా సంపంగ పూలు అయితే తెంపుకుంటున్నాను. ఇక్కడ ఇంకా లాస్ట్ వరకు వచ్చేసిందండి, ఇంకా సంపంగ అయిపోవచ్చింది. ఇప్పుడు మొత్తం దీన్ని అయితే నేను తెంపేస్తున్నాను. ఇందులోనే ఇంకొక సంపంగ బంచ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది అయిపోయేలోపు నాకు అది కూడా స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ పింకు అలాగే గంధం కలర్ మందారాలు ఫుల్గా వచ్చేసాయి. ఇక్కడ వైట్ ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి మొగ్గలు. ఇక్కడ మధ్యలో వైట్ కలర్ మొక్క ఉందండి, ఇది చాలా పెద్దగా ఉన్నింది. అయితే చీడ కూడా ఎక్కువ ఉండడం వల్ల నేనైతే దాని కొమ్మలు అయితే కట్ చేశాను. ఇప్పుడైతే కొత్తగా కొమ్మలు అయితే బంచెస్గా వచ్చేసాయి, బాగా బుషీగా. మొగ్గలు కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఇదైతే పింక్ అయితే బాగా ఎక్కువ పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. గంధం కలర్ కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయండి. ఈ పువ్వులు అయితే మనకు నైటు ఏడు ఎనిమిది అయినా కూడా ఇట్లా విచ్చుకొని చాలా బాగుంటున్నాయండి.
తప్పకుండా మీకు కూడా దగ్గరలో ఈ ఫ్లవరింగ్ ఉండే మొక్కలు ఉంటే మీకు కింద ప్లేస్ లేకున్నా కూడా కుండీలో పెట్టుకున్నట్లయితే మీకు డైలీ ఫ్లవర్స్ అనేది ఉంటాయి. మీరు ఫ్లవర్లు కొయ్యకున్నా కూడా ఇంటికి చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి పెట్టుకునేకి మొక్కలు. ఇదైతే వైట్ మందారం అండి. చూడండి కొమ్మలు కట్ చేశాక ఇక్కడ కూడా నేను ఒకటి పింక్ మందారం పెట్టాను. ఇదైతే వైట్ కదా, చూడండి కొమ్మలు వచ్చేసాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా గంధం కలరు పువ్వులు అయితే తెంపుతున్నాను. ఇక్కడ నేను కొద్దిగా కనకాంబరాలు కోసానండి, ఆ వీడియో అయితే చేయలేదు. ఈ కనకాంబరాలు రెండు మూడు రోజుల ముందే నేను కోసానండి, అందుకనేసి ఇక్కడ తక్కువగా ఉన్నాయి. నేను ఈ వీడియోనైతే షూట్ చేయలేదు. చూడండి ఇక్కడైతే పువ్వులన్నీ కోసేసాను. ఇప్పుడైతే పైన మీకు జాజి చెట్టు అలాగే మనకు సెంటు జాజులు రెండు మిక్సింగ్గా పైకి మొక్క అయితే నేను ఉంది, అవి కూడా కోసి చూపిస్తాను. అలాగే గన్నేరు పూలు నేను నాకు ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉందండి, అలాంటప్పుడు నేను కుండీలో మొక్కలు పెట్టుకున్నాను. మీరు ఇక్కడే మీకు కింద నేలలోనే పెట్టుకోవాలని లేదండి. చూడండి నా దగ్గర కుండీలో ఉండే మొక్కలే ఎంత బాగా పూలు ఉన్నాయో. మీరు చెట్లు పెట్టుకునే ముందు కుండీలో కొద్దిగా కోకోపీటు సగము, అలాగే సగము మట్టి, అలాగే ఎరువు వేశారంటే మనకు కుండీలో అయినా నీళ్ళలో అయినా ఒకే విధంగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. చాలా అంటే మనకు కుండీ కూడా ఇక్కడి నుంచి ఇంకో ప్లేస్లో పెట్టుకునేకి వెయిట్లెస్గా ఉంటుంది. అందువల్ల మీరు కోకోపీటు సగం వేసుకోవాలి. అలాగే కొద్దిగా మట్టి, కొద్దిగా వర్మీ కంపోస్ట్ వేసుకున్నట్లయితే మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి. ఇది కూడా నేను పెయింట్ డబ్బాలోనే పెట్టుకున్నాను. చూడండి నాకు ఎంత పెద్ద మొక్క అయిందో. నేను ఇది కూడా ఇలా కట్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు బుషీగా వచ్చేసింది. నేను చాలా రోజుల నుంచి ఉన్నాయండి మొక్కలు. మీరు పాత వీడియోలు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎంత చిన్న మొక్క నుంచి నేను పెంచుకున్నాను. ఇవి కూడా నేను డైలీ కొద్దిగా తెంపుకుంటూ ఉంటానండి. అన్ని రకాల పువ్వులు నేను పూజకు వాడుకుంటుంటాను. మొత్తం కోయనండి మొక్కలకి ఎప్పుడు కూడా పువ్వులు కొద్దిగానే కోస్తుంటాను. ఇక్కడైతే సెంటు జాలు అలాగే నార్మల్ జాజి పువ్వులు రెండు మిక్సింగ్గా ఉన్నాయండి. ఈ జాజి పూలు సాయంత్రం కోస్తారు కదండి, నేను ఇప్పుడు పొద్దున్నే కోస్తున్నాను. మీరు అనుకోవచ్చు సాయంత్రం కదా కోసేది, పొద్దున్నే కోస్తున్నారేంటి అని. మామూలుగా అయితే నేను సాయంత్రమే కోసేదాన్ని. ఒకరోజు మర్చిపోయి పూలు కోయలేదండి, వర్షం పడినప్పుడు. మరుసటి రోజు పొద్దున్నే పువ్వులు కోసుకున్నాను. అలా కోసుకునేవి మనము అల్లలేం కాబట్టి అన్నీ దేవుడికి అయితే అలా చల్లేశాను. నేను ఆ రోజు అయితే పువ్వులన్నీ దేవుడికి చల్లినప్పుడు సాయంత్రం వరకు కూడా నాకు పువ్వులు అనేది అస్సలు వాడిపోలేదు. ఆ రోజు నుంచి నేను పువ్వులు అయితే సాయంత్రం పూట కోయకుండా పొద్దున్నే కోసుకుంటున్నాను. ఎప్పుడన్నా మనకు అవసరమైతే మాత్రం సాయంత్రం కోస్తున్నాను, లేకపోతే పొద్దున్నే ఎక్కువగా కోసి దేవుడికి పెట్టి చల్లేస్తున్నానండి. చాలా బాగుంటాయి, పూజ రూమ్ కూడా చాలా స్మెల్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా పువ్వులు అనేది వాడకుండా చాలా సాయంత్రం వరకు కూడా మనకు విచ్చుకొని ఇలానే ఉంటాయి. మనకు మందారాలు కూడా ఏడు ఎనిమిది అయినా కూడా విచ్చుకొని ఉంటాయి. అలాగే ఈ వైట్గా మ జాజి పూలు కూడా మనం చల్లినట్లయితే ఇలా ఫ్రెష్గా పువ్వు మొత్తం ఇచ్చుకొని చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. నా గార్డెన్లో ప్రతి ఒక్కటి డైలీ వచ్చే పువ్వులే ఉన్నాయండి. ఒకటి రెండు తప్పితే మొత్తము డైలీ వచ్చే పువ్వులే. రోజు ఎన్ని పువ్వులు అయితే నేను కోస్తూ ఉంటాను. చూడండి, మీరు లాస్ట్ వరకు చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఒకరోజు అయితే నేను అన్ని మొక్కలకి పువ్వులు అయితే పూర్తిగా కోయనండి. కొన్ని పువ్వులు మొక్కలకి అలానే పెట్టేస్తాను. అలా ఉన్నప్పుడు మనకు ఇంటి ముందు చాలా బాగుంటుంది. ఇదైతే డిసెంబరాలు, ఇవి మనకి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఒకటి రెండు ఇక్కడ కూడా సంపెంగ అనేది పెట్టుకున్నాను కదా, ఇది రీసెంట్గా పెట్టుకున్నాను. చూడండి మనకు పువ్వులు ఎన్ని వచ్చాయో, మందారాలు అలాగే జాజి పూలు, కనకాంబరాలు అయితే టూ డేస్ బ్యాకే కోసానండి. చాలా వచ్చాయి, ఒక మూర పువ్వులు అన్నీ వచ్చాయి. ఇవి కొద్దిగానే ఉన్నాయి. ఇవైతే రోజాలు అలాగే సంపెంగలు. ఇవైతే ఈరోజు కోసిన. చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తుండండి.